Don Lee Korean cinema నుంచి హాలీవుడ్ వరకు, హాలీవుడ్ నుంచి తెలుగులో most awaited movie Sandeep Reddy Vanga Prabhas Spirit తో ఇండియన్ సినిమాలో ఎంట్రీ ఇస్తున్న ఈ సూపర్ స్టార్ జర్నీ గురించి తెలుసుకుందామా? ఇతని అసలు పేరు Ma Dong-seok. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చ్ ఒకటిన సియోల్లో జన్మించాడు. చిన్నప్పటి నుంచి డాన్ లీకి క్రీడలపై, ముఖ్యంగా బాక్సింగ్ మరియు ఫిట్నెస్ ట్రైనింగ్ పై ఆసక్తి ఉండేది. అమెరికాకి వలస వెళ్లి అక్కడ కొంతకాలం జీవించాడు. అమెరికాలో పర్సనల్ ట్రైనర్గా, మార్షల్ ఆర్ట్స్ ట్రైనర్గా పనిచేశాడు. అతనికి ఆ బలమైన శరీరం, యాక్షన్ స్కిల్స్ అక్కడి నుంచే వచ్చాయి. ఆ తర్వాత తిరిగి కొరియా వచ్చి సినిమాల్లో రాణించాడు. సినిమాల్లోకి రెండు వేల నాలుగులో చిన్న చిన్న పాత్రలతో ఎంట్రీ ఇచ్చాడు. కానీ స్టార్డమ్ సాధించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాలు పట్టింది. Don Lee సినిమా కెరీర్ రెండు వేల నాలుగులో డాన్స్ విత్ the wind అనే మూవీతో మొదలైంది. కానీ అప్పట్లో చిన్న చిన్న పాత్రలే చేశాడు. అయినా ఏమాత్రం నిరాశ చెందకుండా తన యాక్టింగ్ స్కిల్స్ ని మెరుగుపరుచుకున్నాడు. అయితే మీ అందరికీ రెండు వేల పదహారులో వచ్చిన ట్రైన్ టు బుసాన్ అనే సినిమా గుర్తుందా? డాన్ లీకి అసలు సిసలు గుర్తింపు ట్రైన్ టు బుసాన్ సినిమాతోనే లభించింది. ఆ జోంబీ థ్రిల్లర్లో సాంగ్ హువా పాత్రలో Don Lee అదరగొట్టాడు. Don Lee సినిమాలు కొరియాలోనే కాదు, అమెరికా, యూరోప్, ఇండియా ఇలా ప్రపంచవ్యాప్తంగా super hit. Train to Busan cinema Cannes film ఫెస్టివల్లో సైతం ప్రశంసలు అందుకుంది. ఇక Don Lee తన కెరీర్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. ముఖ్యంగా హాలీవుడ్లో ఎటర్నల్స్ సినిమాకి ముందు ఏషియన్ నటులకి అవకాశాలు తక్కువగా ఉండేవి. అయినా కానీ తన టాలెంట్, ఫిట్నెస్, డెడికేషన్తో ఆ అడ్డంకుల్ని అధిగమించాడు. Don Lee యవ్వనంలో బాక్సింగ్లో శిక్షణ పొందాడు. Don Lee స్క్రీన్ పై బలమైన ఫిజిక్ తో కనిపిస్తాడు కదా, అది జస్ట్ సినిమా కోసం మాత్రమే కాదు, రియల్ లైఫ్ లో కూడా అతను fitness freak. Boxing, weight lifting, martial arts ఇవన్నీ అతని డైలీ రొటీన్లో భాగం. అందుకే అతని యాక్షన్ సీన్స్ అంత న్యాచురల్ గా కనిపిస్తాయి. The outlaws, unstoppable సినిమాల్లో అతని ఫైట్స్ చూస్తే గూస్ బంప్స్ గ్యారంటీ. ఇక Don Lee ఇన్స్పిరేషన్ ఎవరో కాదు, సిల్వెస్టర్ స్టాలోన్. స్టాలోన్ యొక్క రాకీ మరియు ర్యాంబో సినిమాలు డాన్ లీని బాక్సింగ్ తో పాటు యాక్షన్ సినిమాల వైపు ఆకర్షించాయి. స్టాలోన్ లాంటి బలిష్టమైన శరీరం, శక్తివంతమైన యాక్షన్ సీన్లు మరియు ప్రేక్షకుల హృదయాన్ని గెలిచే హీరో పాత్రలు Don Lee సినిమాల్లో స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ట్రైన్ టు బుసాన్ మరియు the round up చిత్రాల్లో. అంతేకాక Don Lee కూడా స్టాలోన్ లాగానే బలమైన కండలు తిరిగిన శరీరాన్ని బిల్డ్ చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇది అతని యాక్షన్ హీరో ఇమేజ్ ని మరింత బలపరిచింది. ఇక Don Lee మరియు Sylvester Stallone the Gangster, the Cop, the Devil అనే హాలీవుడ్ రీమేక్ లో నిర్మాతలుగా కలిసి పనిచేశారు. Don Lee కేవలం నటుడే కాదు, సినిమా నిర్మాత కూడా. అతను అవుట్లాస్, అన్స్టాపబుల్ వంటి సినిమాలకు కూడా సోలో నిర్మాతగా వ్యవహరించాడు. తన సినిమా కథలు, యాక్షన్ సీక్వెన్స్ లో కూడా క్రియేటివ్ ఇన్పుట్స్ ఇస్తాడు. Don Lee అసలు సిసలు ఆల్రౌండర్. Don Lee సినిమాల్లో ఎక్కువ యాక్షన్ సన్నివేశాల్ని తానే చేస్తాడు. ఎలాంటి స్టంట్ డబుల్స్ ని వాడ్డు. The outlaws మూవీలో అతని ఫైట్ సీక్వెన్స్ చూస్తే అతని డెడికేషన్ కి ఫిదా అయిపోతారు. కొన్ని సినిమాల కోసం Don Lee తన బరువుని పెంచుకున్నాడు, మరికొన్ని సినిమాల కోసం తగ్గించుకున్నాడు. అన్స్టాపబుల్లో బలమైన లుక్ కోసం ఎక్స్ట్రా వెయిట్ పెంచాడు. ఇలా రోల్ కోసం డెడికేషన్ చూపించే రేర్ స్టార్స్ లో Don Lee కూడా ఒకడు. బలమైన శరీరం, యాక్షన్ స్టార్ అయినా కూడా అలాంటి యాటిట్యూడ్ చూపించాడు Don Lee. సెట్స్ లో చాలా స్నేహపూరితంగా ఉంటాడట. సహనటులు అతని గురించి ఎప్పుడూ పాజిటివ్ గా మాట్లాడతారు. అది అతని గొప్పతనం. డాన్ లీని యాక్షన్ హీరోగానే ఎక్కువ చూస్తాం, కానీ అతను కామెడీ కూడా సూపర్ గా పండించగలుగుతాడు. The Gangster, the Cop, the Devil సినిమాలో అతని కామెడీ టైమింగ్ చూస్తే నవ్వు ఆపుకోలేరు. యాక్షన్, ఎమోషన్, కామెడీ ఇలా అన్ని జోనర్స్ లో ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేస్తున్నాడు Don Lee. Don Lee అంటే కేవలం యాక్షన్ హీరో మాత్రమే కాదు ఫ్రెండ్స్. అన్స్టాపబుల్ లో భార్యని రక్షించే మాజీ గ్యాంగ్స్టర్ గా, the Gangster, the Cop, the Devil లో కామెడీ టచ్ తో కూడిన గ్యాంగ్స్టర్ గా అతని నటనలో వర్సటైలిటీ అద్భుతం. ఇక Don Lee ప్రైవేట్ లైఫ్ గురించి చూసినట్టయితే రెండు వేల ఇరవై ఒకటిలో కొరియన్ నటి ఏ జంగ్ హ్వాని Don Lee వివాహం చేసుకున్నాడు. అయితే వీరిద్దరికి పిల్లలు ఉన్నారా లేరా అనే విషయంపై అధికారిక సమాచారం అయితే లేదు. అతను తన ఫ్యామిలీ లైఫ్ ని చాలా ప్రైవేట్ గా ఉంచుతాడు. ఇక Don Lee ఇప్పుడు ఇండియన్ సినిమాలో కూడా క్రేజ్ సృష్టిస్తున్నాడు. స్పిరిట్ లో సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో ప్రభాస్ తో అతను స్క్రీన్ షేర్ చేసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇక ఈ యాక్షన్ స్టార్ తన ప్రతిభతో ప్రపంచ వ్యాప్తంగా ఫ్యాన్స్ ని సంపాదించుకున్నాడు. మీకు Don Lee గురించి ఏమైనా స్పెషల్ ఫ్యాక్ట్ తెలుసా? మీకు అతని మూవీస్ లో ఫేవరెట్ మూవీ అంటే కామెంట్ సెక్షన్ లో పంచుకోండి. మరి స్పిరిట్ లో ప్రభాస్ తో ఫేస్ ఆఫ్ సీన్స్ లో ఎలా కనిపిస్తాడని ఈగర్ గా వెయిట్ చేస్తున్నారా? మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్ సెక్షన్ లో పంచుకోండి. నెక్స్ట్ వీడియోలో మరో సూపర్ స్టార్ స్టోరీతో మీ ముందుకు వస్తాం. Please like, share and subscribe.